శ్రీ గురుభ్యో నమః. వ్యాస విరచిత శ్రీమన్ మహాభారతంలో సభాపర్వంలో నేడు మనం 56వ అధ్యాయం చెప్పుకుంటున్నాం. ఇందులో నరకాసురుని యొక్క సంహారం తర్వాత శ్రీకృష్ణ పరమాత్ముడు సత్యభామా సమేతుడై అటు స్వర్గలోకానికి వెళ్ళి, అలాగే నరకాసురుడి యొక్క సకల సంపదని కూడా గరుత్మంతుని మీద అక్కడ ప్రవేశపెట్టి గరుత్మంతుని మీద స్థాపించి 16,000 మంది రాజకన్యకలతో పాటుగా నరకాసురుడి చెరలో ఉన్నారు. ఈ 16,000 మంది రాజకుమారులతో పాటుగా గరుత్మంతుడి వాహనంగా చేసుకుని అక్కడి నుంచి ఇంద్రలోకానికి వెళ్ళటం, అక్కడ ఉన్నటువంటి అదితికి ఆవిడ యొక్క కుండలాలను సమర్పించి అక్కడ శచీదేవి చేత, అదితి చేత, తల్లి దేవతల యొక్క తల్లి అయినటువంటి అదితి చేత గౌరవించబడి మళ్ళీ తిరిగి సత్యభామా సమేతుడై ద్వారకకి తిరిగి రావటం అనేటువంటిది నేడు చెప్పుకోబోయేటువంటి ముఖ్యమైన అంశం. ముందుగా భగవత్ స్మరణ చేసుకుని శ్లోకాలు ప్రారంభించుకుందాం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. అలాగే ఈ భాగంలో ముఖ్యమైనటువంటి అంశం కూడా అవుతుంది. అదేమిటంటే శ్రీకృష్ణుని యొక్క పట్టమహిషుల్లో, భార్యలలో ఆయన అవతారం చాలించేంత వరకు కూడా యవ్వనంతో ఉన్నటువంటి స్త్రీ ఎవరైనా ఉన్నారు అంటే అది సత్యభామాదేవి. మిగతా వారికి ముసలితనము అంటే వారి యొక్క వయసుని బట్టి ఆ శరీరంలో మార్పులు అనేటువంటివి, జర ముసలితనం అనేటువంటిది సంక్రమిస్తే ఏ మార్పులు లేకుండా నిండు యవ్వనంలో ఉన్నటువంటి స్త్రీ ఎవరయ్యా అంటే కృష్ణుని భార్యలో సత్యభామాదేవి. అది ఈ భాగంలో ప్రస్తావించడం జరిగింది. దానికి కారణం ఏంటనేది కూడా మనం చూద్దాం. రామకృష్ణయోహో అదిత్యై కుండలాదికం దత్వా అదితి శచీభ్యాం సత్కృతయా సత్యభామయా సహ ద్వారకాం ప్రత్యాగమనం. శ్రీకృష్ణ పరమాత్ముడు సత్యభామతో తిరిగి ద్వారకకి పయనమవటం అనేటువంటిది ఈ అధ్యాయం 56వ అధ్యాయం చివరి 20 శ్లోకాలలో చెప్పడం జరిగింది. అంతకుముందు మనం 25 శ్లోకాల వరకు చెప్పుకున్నాం.
ఈ శ్లోకం కూడా అయిపోయింది. తర్వాత భీష్మ ఉవాచ, భీష్ముడు చెప్తున్నటువంటి శ్లోకాలు అక్కడి నుంచి చివరి 20 భాగాలు మనం చూద్దాం. తాసాం పరమనారీణాం వృషభాక్షం పురస్థితం దదృశుర్దేవ గంధర్వా వృష్ణీనామివ గోపతిం. మొత్తం నరకాసురుడి యొక్క చెరలో ఉన్నటువంటి ఆ కాంతలందరూ కూడా 16,000 మంది కూడా రాకుమార్తెలు శ్రీకృష్ణ పరమాత్ముడు రాగానే, అయ్యా నిన్నే పత్తిగా మేము ఆరాధించి తపస్సు చేస్తున్నాము అని చెప్పి అంతకు పూర్వం వాళ్ళకి నారదుడు ఏవైతే విషయాలు చెప్పారో అవి ప్రస్తావించారు. తాసాం పరమనారీణాం అన్నారు అక్కడ. ఉత్తమ స్త్రీజనులు వాళ్ళందరూ కూడా ఎంతో ఉత్తమమైనటువంటి వంశంలో జన్మించి నరకాసురుడి యొక్క చెరలో బందీలుగా ఉన్నటువంటి వాళ్ళు. వృషభాక్షం అంటే శ్రీకృష్ణ పరమాత్ముడిని ముందు పెట్టుకుని పురస్థితం వారి శ్రీకృష్ణ పరమాత్ముని ముందు నిలిచి వాళ్ళందరూ కూడా దదృశుర్దేవ గంధర్వ గృష్ణీనామివ గోపతిం. గోపతిం, గోపతి అంటే శ్రీకృష్ణ పరమాత్ముడిని. వృష్ణివంశీయులైనటువంటి గోపికలు పరమాత్మని ఎదురుకుండా నుంచి ఏ విధంగా అయితే ఉంటారో అట్లా వీళ్ళందరూ కూడా శ్రీకృష్ణుడిని మనసులో ఆరాధిస్తున్నటువంటి వాళ్ళై వీళ్ళందరూ కూడా అనేక దేవ గంధర్వ జాతుల్లో ఉన్నటువంటి రాకుమార్తెలు వాళ్ళందరూ కూడా, వాళ్ళని కూడా తెచ్చేశాడు. తస్య చంద్రోపమం వక్త్రముదీక్ష్య ఉదీక్ష్య ముదితేంద్రియాః సంప్రహృష్టా మహాబాహుమిదం వచనమబ్రవీత్. ఆ శ్రీకృష్ణ పరమాత్మను ఎదుర్కొంటా నుంచున్నటువంటి వీళ్ళందరూ కూడా ఎట్లా ఉన్నారు? చంద్రోపమం వక్త్రముదీక్ష్య, చంద్ర ఉపమం, చంద్రుడితో పోల్చదగినటువంటి అందమైనటువంటి ఆకారం కలిగినటువంటి వాళ్ళుగా చక్కగా ఉన్నటువంటి ఆ ముఖారవిందాలను చూసి ముదితేంద్రియాః, ముదిత సంతోషించినటువంటి మనసు కలిగినటువంటి వాడే, సంప్రహృష్ట ఆనందంతో మహాబాహుమిదం వచనమబ్రవీత్, శ్రీకృష్ణ పరమాత్ముడు ఈ విధంగా వాళ్ళతో అంటున్నాడు. సత్యవ్రతపురా వాయురిదమస్మానిహాబ్రవీత్ సంప్రహృష్ట మహాబాహుమిదం. ఎవరంటున్నారంటే శ్రీకృష్ణుడు అంటున్నారు. శ్రీకృష్ణుడితోనే వాళ్ళు అంటున్నారు ఆ స్త్రీలందరూ కూడా. ఇదం వచనమబ్రవీత్ మహాబాహుం అంటున్నారు. సంతోషించినటువంటి వాళ్ళు ఓ పక్కన శ్రీకృష్ణుడు కనిపించాడు. శ్రీకృష్ణుడు ఏమంటున్నా చక్కగా చంద్రోపమం వక్త్రం తస్య అన్నారు. అంటే చంద్రుడితో పోల్చదగినటువంటి ఎవరయ్యా చంద్రుడు అంటే బాలచంద్రుడు లాంటి అవతారంలో ఉన్నటువంటి శ్రీకృష్ణ పరమాత్మ. అది పోలిక, వాళ్ళకి చెప్పిన పోలిక కాదు, పరమాత్ముడికి చెప్పిన పోలిక. అట్లా ఉన్నటువంటి ఆ శ్రీకృష్ణ పరంధాముణ్ణి పూర్వజన్మలో ఆయనే రామచంద్రుడు, ఇప్పుడేమన్నా బాలచంద్రుడు.
అట్లాంటి సంప్రహృష్ట మహాబాహుం ఆయనతో వాళ్ళందరూ అంటున్నారు. సత్యవ్రత పురా వాయురిదమస్మానిహ ఇహాబ్రవీత్ సర్వభూత హితజ్ఞశ్చ మహర్షిరపి నారదః. పురా పూర్వము సత్యవ్రతుడైనటువంటి వాయుదేవుడు మాతో ఈ విధంగా అన్నాడు స్వామి. అంతేకాకుండా మహర్షి నారద అపి, నారద మహర్షి కూడా మాకు ఒక విషయాన్ని చెప్పాడు. ఏమిటంటే విష్ణుర్నారాయణో దేవ శంఖ చక్ర గదా అసిభృత్. శంఖ చక్ర గదా తర్వాత అసి అనేటువంటి ఆయుధం ఉంది. అసి అంటే ఖడ్గము అన్నట్టు. శంఖము, చక్రము, గదా, ఖడ్గము, వీటిని భృత్ ధరించినటువంటి వాడు ఎవరు? విష్ణుర్నారాయణో దేవ, దేవదేవుడైనటువంటి వాడు శ్రీ మహావిష్ణువు నారాయణుడు. నారము అంటే నీటి యందు జీవించినటువంటి వాడు, నీటి యందు ఉండేటువంటి వాడు నారాయణుడు. అట్లాంటి ఆ నారాయణుడు సభౌమం నరకం హత్వా భర్తావో భవితా ధ్రువం. భౌమం భూమిపుత్రుడైనటువంటి నరకాసురుణ్ణి హత్వా సంహరించి భర్తావహ భవిష్యతి. ధ్రువం అంటే తప్పకుండా మీకు భర్తగా ఆ శ్రీ మహావిష్ణువు రాబోతున్నాడు. మీకు భర్తగా శ్రీ మహావిష్ణువే వస్తున్నాడంటే 16,000 మంది ఎంత పుణ్యం చేసుకుని ఉంటారో చూడండి. నరకాసురుణ్ణి సంహరించిన తర్వాత వీళ్ళందరూ విముక్తి గావించబడ్డారు. ఎవరి చేత? పరమాత్ముడి చేత విముక్తి గావించబడ్డారు. కాబట్టి ఆయనే వీళ్ళందరికీ కూడా భర్త. దిష్ట్యా తస్యర్షి ముఖ్యస్య నారదస్య మహాత్మనః. దిష్ట్యా అంటే మన అదృష్టం కొద్దీ అంటూ వాళ్ళు చెప్పుకుంటున్నారు. మా అందరి యొక్క అదృష్టం కొద్దీ తస్యర్షి ముఖ్యస్య, ఆ దేవర్షి యొక్క నారదుడి యొక్క వచనాలు, దేవస్య దేవతలకి ఋషి దేవర్షి, ఆ దేవత మహర్షులకే ముఖ్యుడైనటువంటి ఆ దేవర్షి నారదుని యొక్క వచనాదేవ సత్యం నో భర్త భవితుమర్హసి. ఆయన వచనాలు తప్పకుండా సత్యమవుతాయి. కాబట్టి ఆయన వచనాలు సత్యమవుతాయి. శ్రీ మహావిష్ణువు మనకి భర్త అవబోతున్నాడు అనేటువంటి విషయం తెలుసుకుని మేమందరం సంతోషించి నీ కోసము ఎప్పుడు వస్తావా అనే స్మరణలో ఉన్నాం నాయన అంటూ యత్ప్రియం బత పశ్యామ శృతం ప్రియమరిందమ దర్శనేనేన కృతార్థాః స్మో కృతార్థాస్మో వయమస్య మహాత్మనః. యత్ప్రియం బత పశ్యామ, ఎప్పుడు నిన్ను చూస్తామా, ఎప్పుడు నీ మంగళకరమైనటువంటి వచనములు ఆలకిస్తామా, ఎప్పుడు ఆ ప్రియ నందనుణ్ణి చూస్తామా అని చెప్పేసి దర్శనేన కృతార్థాస్మః, మేము ఊవిళ్ళూరుతూ ఆ రోజు కోసం దినదినము నిరీక్షిస్తూ ఉన్నాము. అట్లాంటి రోజు ఈ రోజు రావడంతో మేము ఈ రోజు ఎట్లా భావించుకుంటున్నాం? కృతార్థాస్మః.
మేము ధన్యులయ్యాం. కృతార్థులమయ్యామంటే ధన్యులమైపోయాం, మా జీవితాలు ధన్యమైపోయినాయి. వయమస్య మహాత్మనః దర్శనేన కృతార్థాస్మః, నీ దర్శనంతో నేడు మా జీవనం పావనమైంది స్వామి అని చెప్పి వాళ్ళందరూ కూడా ముక్త కంఠంతో చెప్పారు. ఉవాచ హి యదుశ్రేష్ఠ సర్వాస్తా జాతమన్మథాః యథాభ్రూత విశాలాక్ష్య తత్సర్వం వో భవిష్యతి. వాళ్ళందరి యొక్క వచనాలు విన్న తర్వాత యదుశ్రేష్ఠ ఉవాచ, శ్రీకృష్ణ పరమాత్ముడు ఈ విధంగా అంటున్నాడు. ఏమని? సర్వాస్తా జాతమన్మథాః, జాతమన్మథాః అంటే మోహావిష్టుడై అటు పక్కన మన్మథ ఆవేశంతో వాళ్ళందరి యొక్క రక్షణ కూడా, ఎందుకంటే వారిని విడిపించిన తర్వాత వాళ్ళ బాగోగులు చూసుకోవాల్సింది ఎవరి అధీనంలో ఉంటే వాళ్ళే చూసుకోవాలి. ఇంతకాలం నరకాసురుడి దగ్గర ఉన్నారు, బందీలుగా తెచ్చాడు. వాళ్ళందరినీ ఇప్పుడు సంరక్షించవలసిన బాధ్యత ఈయనదే. కాబట్టి వాళ్ళ యొక్క పూర్వజన్మ సుకృతం వలన వాళ్ళందరికీ కూడా భర్తగా ఒప్పుకుంటున్నాడు ఇక్కడ. యథాబ్రూత విశాలాక్ష్య, ఓ రాకుమార్తెలారా, ఓ వనితలారా, తత్సర్వం ఏ విధంగా అయితే నారదుడు మీకు వచించాడో తత్సర్వం ఓ భవిష్యతి, తప్పకుండా అది అలా జరగబోతున్నది అని చెప్పి గరుత్మంతుడి మీద వీళ్ళని కూడా అందరినీ కూడా చక్కగా అధిరోహింపచేసి అక్కడే నరకాసురుడి లోకంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి మణిపర్వతం మీద ఉన్నటువంటి సంపదలు పర్వతంతో పాటుగా ఎక్కించడం జరిగింది. సేవకుల్ని పిలిపించాడు. సేవకులతో పాటుగా మొత్తం అంతా గరుత్మంతుడి మీద అంతా పెట్టించాడు. ఏం పెట్టించాడు? తతస్థా గరుడే సర్వాహ సరత్న ధన సంచయ. సర్వ అనే పదానికి అర్థం సమస్తమైనటువంటి రాకుమార్తెలు 16,000 మంది ఎక్కేశారు. గోపికలు కాదండి, గోపికలు వేరు. 16,000 మంది గోపికలు అంటారు, కాదు. ఇక్కడ నరకాసురుడి చెరలో ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళందరూ కూడా. తతస్థా గరుడే సర్వాహ, ఆ గరుత్మంతుడిని అధిరోహించారు 16,000 మంది. ఎట్లా అధిరోహించారుట? నరకాసురుడి యొక్క సరత్న ధన సంచయా, వాడి యొక్క ప్రాగ్జ్యోతిషపురంలో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి ధన సంచయాలు ఏవైతే ఉన్నాయో వాటితో పాటుగా క్షిప్రమారోపయాం చక్రే భగవాన్ దేవకీ సుతః, దేవకీ సుతుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్ముడు క్షిప్రం ఆలస్యం చేయకుండా ఇక వెంటనే తన సేవకులతో పాటుగా సేవకులందరినీ కూడా పురమాయించాడు. ఆ ధనరాశులన్నీ కూడా గరుత్మంతుడి మీద పెట్టమని అంతా చక్కగా సెట్ చేశారు. ఎట్లా? పర్వతంతో పాటుగా, ఆ మణిపర్వతంతో పాటుగా సపక్షి గణమాతంగం గణమాతంగం, సపక్షి గణమాతం అంటే ఆ పర్వతం పైన ఉన్నటువంటి అనేక పశుపక్షాదులు, వృక్షములు మొదలైనటువంటి వాటితో పాటుగా ఎక్కిచ్చేశారు.
పక్షి గణము అంటే అనేకమైనటువంటి పక్షుల యొక్క సమూహాలతో కూడుకున్నటువంటి పర్వతం అది, మణిపర్వతం. ఆ పర్వతం మీద ఉంది వాడి యొక్క భవనం, దాంతో పాటు ఎక్కిచ్చేశారు. ఇదంతా ఎవరి వాహనం? గరుత్మంతుడి వాహనం మీద ఇవన్నీ సెట్ చేశారు. అవన్నీ మోస్తుంటే గరుత్మంతుడికి సునా అసలు ఏమాత్రం ఆయాసం కూడా లేదు. ఇంత ఒక ఏక మీద అవన్నీ నిలిచినట్టుగా అంత చక్కగా రాజసంగా ఉన్నాడు. చేతి నిండా పని వచ్చినటువంటి వాడికి ఎంత హుషారుగా ఉంటుంది. సపక్షి గణమాతంగం, సపక్షిగణం, ఆ పక్షిగణాలన్నింటిని కూడా మొత్తం అంతా చక్కగా గరుత్మంతుని మీద ఏర్పాటు చేసి సవ్యాల మృగ పన్నగం, సవ్యాల మృగ పన్నగం, అనేకమైనటువంటి మృగములు పన్నగములు అనేకమైనటువంటివన్నీ కూడా శాఖా మృగ గణైర్జుష్టం సప్రస్తర శిలాతలం, అద్భుతమైనటువంటి శిలాతలములు, శాఖా మృగములు, పెద్ద పెద్ద మహావృక్షాలు ఏవైతే ఉంటాయో వాటిని, వానరాలు ఉన్నాయి, భల్లూకాలు ఉన్నాయి, అలాగే వరాహాలు ఉన్నాయి, అనేకమైనటువంటి జంతువులు ఉన్నాయి. అటువంటి వాటితో కూడుకున్నటువంటి పర్వత సముదాయం ఒక అరణ్యమే. అట్లాంటి దాన్ని ఉన్నది ఉన్నట్టుగా ఎక్కిచ్చేశారు వాళ్ళంతా. పరమాత్ముడి యొక్క శక్తి అదంతా. ఎందుకంటే నరకాసురుడి దగ్గర ఉన్నటువంటి సంపద గజబలం కానీ అశ్వబలం కానీ మనం చెప్పుకున్నాం. లక్షలాది అశ్వములు, వేలాది గజములు, అద్భుతమైనటువంటి యుద్ధ శిక్షణ కూడా కూడుకుని ఉన్నటువంటివి అవన్నీ, వాటిని కూడా ఎక్కిచ్చేశారు. అవన్నీ కూడా, ఇవన్నీ కూడా గరుత్మంతుడి మీద ఓ పక్కగా పట్టి సర్దుకున్నారు అంతే. అంత సర్దు అదే పుష్పక విమానం లాగా ఉంది అది చూస్తే. న్యంకుభిశ్చ వరాహైశ్చ రురుభిశ్చ నిషేవితం, అదిగో రకరకాలైనటువంటి జంతువుల పేర్లు ఇచ్చేశాడు. న్యంకుభిశ్చ వరాహైశ్చ రురుభిశ్చ నిషేవితం సప్రపాత మహాసాను విచిత్ర శిఖి సంకులం. పక్షులు, పశువులు, పక్షులు మొదలైనటువంటివన్నీ కూడా, నెమళ్ళు మొదలైనవన్నీ, వరాహాలు, ఇవన్నీ కూడా. స మహేంద్రానుజ సౌరి, మహేంద్ర అనుజ అని చెప్పారు. మహేంద్రానుజుడు అంటే మహేంద్రుడికి తమ్ముడు. ఎవరి అంటే శ్రీకృష్ణ పరమాత్ముడు, ఇంద్రుడికి తమ్ముడు, అందుకే ఉపేంద్రుడు అని పేరు అంది శ్రీకృష్ణ పరమాత్ముడికి. అట్లాంటి ఇంద్రుడికి తమ్ముడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్ముడు సౌరి అని పేరు. సూర్యుని వంశంలో జన్మించిన వాడు సౌరి, సూరసేన మహారాజు వంశంలో. స మహేంద్రానుజ సౌరి చకార గరుడోపరి. ఈయన కూడా అన్ని ఎక్కించిన తర్వాత ఆ స్త్రీలను కూడా కూర్చోబెట్టిన తర్వాత అప్పుడు ఈయన కూడా అధిరోహించి కూర్చున్నాడు ఇక గరుత్మంతుడి పైన. గరుడోపరి దేవతలు కూడా ఉన్నారు. పశ్యతాం సర్వభూతానాం ఉత్పాట్యమణి పర్వతం. సర్వభూతానాం ఉత్పాట్య, సమస్త ప్రాణులతో కూడుకున్నటువంటి మణిపర్వతం కూడా ఎక్కించేశారు అక్కడ. పశ్యతాం, అందరూ చూస్తూ ఉండగానే ఆ పర్వతాన్ని లేపేశాడు స్వామి.
ఉపేంద్రం బలదేవం చ వాసవం చ మహాబలం స్వపక్ష బల విక్షేపైర్మహాద్రి శిఖరోపమః. ఉపేంద్రం బలదేవం చ, ఉపేంద్రుడు అంటే శ్రీకృష్ణ పరమాత్ముడు ఎవరితో పాటు ఎక్కారట? బలదేవం చ, బలదేవుడి సహితుడై. అంతేకాకుండా వాసవం చ మహాబలం, వాసవ అనే పదానికి అర్థం అక్కడ ఇంద్రుడు అని అంటారు. ఇంద్రుడు ఎక్కాడు, ఇంద్రుడి తమ్ముడైన శ్రీకృష్ణ పరమాత్ముడు బలరాముడితో పాటు ఎక్కి కూర్చున్నాడు. స్వపక్ష బల విక్షేపై మహాద్రి శిఖరోపమః. ఎలా ఉన్నారు వీళ్ళు అంటే ఆ గరుత్మంతులే ఓ మహాశిఖరంగా ఉంటే దానిపైన ఇంకా శిఖరాలు ఓ పక్కన వీళ్ళు మహాబలవంతులైనటువంటి వాళ్ళందరూ ఎక్కితే ఈ శిఖరాలతో కూడుకున్నటువంటి ఈ గరుత్మంతుడు ఇంకా మహాశిఖరంలాగా కనిపిస్తున్నట్ట. మహాద్రి శిఖర ఉపమహ, ఉపమహ అంటే పోలిక, మహాపర్వతంలా ఉన్నాడు ఆకారం చూస్తుంటే ఆనాడు గరుత్మంతుడి యొక్క ఆకారం. కామరూపుడు. దిక్షు సర్వాసు సంరావం సచక్రే గరుడో వహన్. వాటినన్నిటినీ గరుత్మంతుడు మోసి ఒక్కసారిగా ఆనందం తెచ్చుకుని ఒక్కసారిగా హనుమంతుల వారు లంకా నగరాన్ని పయనిస్తుంటే ఒక్కసారిగా గర్జన చేసి ఒక్కసారిగా తన రూపాన్ని పెంచుకుని ఒక్కసారిగా ఆ ఆనందంతో ఎలా అయితే అరుస్తారో గర్జన చేస్తారో అప్పుడు వెళ్తారు. అట్లా గరుత్మంతుడు కూడా ఇవన్నీ ఎక్కించుకున్నాక ఆహా చేతి నిండా పని జరిగింది అన్నట్టుగా దిక్షు సర్వాసు సంరావం, రావం అంటే శబ్దం చేయడం, ధ్వని చేయడం. పెద్దగా ఒక్కసారిగా ఆ గరుత్మంతుడు రావం చేసి ఒక్కసారిగా అన్ని దిక్కులకి వినిపించేట్టుగా రావం చేసి ఆరుజన్ పర్వతాగ్రాణి పాదపాంశ్చ సముక్షిపన్. ఒక్కసారిగా అలా పైకి వెళ్తున్నప్పుడు ఎలా ఉంది? పాదపాంశ సముక్షిపన్, ఆయన యొక్క వేగంతో అటు పక్కన ఉన్నటువంటి వృక్షములు కానీ పర్వత అగ్రభాగములు కానీ అవన్నీ కాస్త చల్లా చెదరైపోయినాయట. ఎక్కడ ఆయన ఎగురుతున్నప్పుడు కదులుతున్నప్పుడు కింద భూమి మీద ఉన్నటువంటివన్నీ కూడా చల్లా చెదరైపోయినాయి, పైన ఉన్నవి కాదు. ఆరుజన్ పర్వతాగ్రాణి పాదపాంశ్చ సముక్షిపన్ సంజహార మహాభ్రాణి వైశ్వానరపథం గతః. మంచి ఉత్సాహంలో ఒక నాదం చేసేటప్పటికి ఆ నాదానికి ఒక పక్కన ఆయన కదలికలకి ఆయన వాయు వేగ ప్రకంపనలకి కింద ఉన్నటువంటి వృక్షాలన్నీ చల్లా చెదరైపోతూ ఉంటే అలా ఆకాశ మార్గంలోకి వైశ్వానర పథం గతః వేగంగా. వైశ్వానరుడు అనే పదానికి అర్థం సూర్యుడు అని అర్థం. ఏ మార్గంలో వెళ్ళాడంటే గరుత్మంతుడి యొక్క మార్గం ఏంటంటే సూర్యచంద్రులు ప్రయాణించేటువంటి మార్గం అది. చారణ చరితే పది అంటారు సుందరాకాండలో. సిద్ధచారణలో సంచరించేటువంటి మార్గం. గరుత్మంతుడు అంటే ఈ పైనతేయుడు అంట మనం.
వైనతేయుడు కానీ సంపాతి జటాయువు వీళ్ళందరూ ఎగిరేటువంటి మార్గం, చారణులు ఎగిరేటువంటి మార్గం, అక్కడే సూర్యచంద్రులు తిరిగేటువంటి ప్రాంతం అది. ఇదంతా కూడా సుందరకాండ ప్రవచనాలు మనం చెప్పుకున్నాం అంతకుముందు. సంజహార మహాభ్రాణి వైశ్వానర పథం గతః. అట్లాంటి వైశ్వానర పథం ఏదైతే ఉందో సూర్యచంద్రుడు ప్రయాణించేటువంటి మార్గంలో ఈ గరుత్మంతుడు వీళ్ళందరితో పాటుగా అలా వెళ్తున్నాడు. అది కూడా దాటి గ్రహ నక్షత్ర తారాణాం సప్తర్షీణాం స్వతేజస ప్రభా. గ్రహ నక్షత్ర తారాణం స్వతేజస అంటే తన యొక్క తేజస్సుతో, గరుత్మంతుడి యొక్క తన యొక్క తేజస్సుతో ఓ పక్కన సూర్యచంద్రుల యొక్క తేజస్సుని మించి గ్రహ నక్షత్ర తారల యొక్క సప్తర్షుల గణముల యొక్క తేజస్సుని కూడా మించిపోయినటువంటి తేజస్సుతో ఆయన అత్యద్భుతంగా ప్రకాశిస్తూ వెళ్తుంటే ఆనందంగా ఏం ప్రయాణం అండి అది. ఈ లోకాలు దాటి పైలోకాలు ఊర్ధ్వలోకాలకి ప్రయాణం అది. ప్రభాజాలమతిక్రమ్య, ప్రభాజాలం కాంతి పుంజం, వాటినన్నింటినీ కూడా దాటుకుంటూ లోకాలు దాటుకుంటూ ప్రభాజాలమతిక్రమ్య సూర్యచంద్రుల్ని కూడా అతిక్రమ్య దాటుకుంటూ అశ్వినోశ్చ పరం తప, అశ్విని దేవతలు మహానుభావులు దేవతా వైద్యులు అట్లాంటి వాళ్ళని కూడా దాటుకుంటూ ప్రాప్య పుణ్యతమం స్థానం దేవలోకమరిందమా, అవన్నీ కూడా దాటుకుంటూ అంటే సూర్య చంద్ర లోకాలని, గ్రహ నక్షత్రాల లోకాలని, సప్తఋషుల లోకాలని, అలాగే అశ్విని దేవతల యొక్క లోకాలను కూడా దాటుకున్న తర్వాత వచ్చేటువంటి లోకాలు ఏవైతే ఉంటాయో దేవలోకాలు పుణ్యలోకాలు అక్కడికి చేరుకున్నట్ట. ప్రాప్య పుణ్యతమం స్థానం, అది ఎట్లాంటి స్థానం? పుణ్యతమం. తరతమ భేదాలు అంటారే పుణ్యతర పుణ్యతమ అని, అంటే కంపారిటివ్గా అందరిలో చూసుకుంటే ఉత్తమమైనటువంటి పుణ్యలోకం ఏదైతే ఉంటుందో దాన్ని పుణ్యతమం అనాలి. రెండింటి మధ్యలో పోల్చుకుంటే పుణ్యతర, పుణ్యతమం స్థానం అన్నిటికల్లా ఉత్తమోత్తమమైనటువంటి పరమ ఉత్కృష్టమైనటువంటి స్థానం ఏదైతే ఉందో అట్లాంటి దేవలోకానికి వెళ్ళాట గరుత్మంతుడు. అక్కడ ఇంద్రభవనం ఉంది. అక్కడ ఇంద్రభవనంలో దేవతలకి తల్లి అయినటువంటి అదితి చక్కగా సేవించబడుతున్నది దేవతల చేత. శక్ర సద్మ సమాసాద్య చావరుహ్య జనార్దన. అవరుహ్య, ఆరుహ్య అంటే ఎక్కడం, అవరుహ్య అంటే దిగటం. శక్ర సద్మం, సద్మము అంటే ఏంటండి నివాసము. దేవేంద్రుడి యొక్క నివాసానికి చేరుకుని జనార్దనుడు అవరుహ్య గరుత్మంతుని మించి అలా కిందకి దిగి సోభివాద్యాదితే పాదావర్చిత సర్వదేవతై, తన వాళ్ళందరినీ కూడా ఆ గరుత్మంతుని మించి దించి సత్యభామా సహితుడే బలరామాదులు శ్రీకృష్ణ పరమాత్ములు వీళ్ళందరూ ముందు అదితి దగ్గరికి వెళ్ళారు. దేవతల తండ్రి అయినటువంటి అదితికి సో అభివాద్య పాదౌ, పాదౌ అభివాద్య పాదాలకి సాష్టాంగ ప్రణామం చేసి ఆ పాదాలకి అర్చించి పూజించి సర్వదేవతై సమస్త దేవతల చేత పూజించబడి ఈ వీళ్ళిద్దరు కూడా తల్లికి పూజించారు. అందరి చేత పూజించబడేటువంటి ఆ తల్లిని గౌరవించారు. మిగతా దేవతలందరూ కూడా శ్రీకృష్ణ పరమాత్ముడికి బలరాముడికి పూజించారు. బ్రహ్మదక్ష పురోగైశ్చ ప్రజాపతిభిరేవచ. ఎట్లాంటి దేవతల చేత పూజించబడే తల్లి ఆ అదితి మాత? బ్రహ్మ, దక్షుడు మొదలైనటువంటి వాళ్ళు, ప్రజాపతులు ఎవరైతే ఉన్నారో దక్ష ప్రజాపతి మొదలైనటువంటి వాళ్ళు, వాళ్ళ చేత గౌరవించబడేటువంటి స్త్రీ. బ్రహ్మాది దేవతల చేత, దక్ష ప్రజాపతి మొదలైన ప్రజాపతులు, కశ్యప ప్రజాపతి మొదలైన వాళ్ళ చేత కూడా గౌరవించబడేటువంటి పూజించబడేటువంటి స్త్రీ. ఆ అదితికి ఈయన తెచ్చినటువంటి కుండలాలు సమర్పిస్తున్నాడు ఇక్కడ. అదితే కుండలే దివ్యే దదావధ తథా విభు. తదా విభు, ఆ విభు అంటే ప్రభు శ్రీకృష్ణ పరమాత్ముడు దివ్యమైనటువంటి ఆ కుండలాల్ని సమర్పించాడు అదితి. రత్నా నచ పరార్ఘ్యాణి రామేణ సహ కేశవ బలరామేణ సహ అన్నారు. బలరాముడితో పాటుగా అనేకమైనటువంటి రత్నాలు మొదలైన అపూర్వమైనటువంటి రత్నాలను కానుకలుగా ఆవిడికి సమర్పించి నమస్కారం చేశాడు. ప్రతిగృహ్య చ తత్సర్వం అదితిర్వాసవానుజం. వాసవ అనుజం, ఇంద్రుడి సోదరుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్ముడి దగ్గర నుంచి అదితి మాత తత్సర్వం ప్రతిగృహ్య, ఆయన సమర్పించినవన్నీ తీసుకుని చాలా సంతోషించి, వాళ్ళ యొక్క పూజలకి సంతోషించి, వాళ్ళ గౌరవాభిమానాలకి ఆత్మీయతకి సంతోషించి పూజయామాస దాశార్హం రామం చ విగత జ్వర. తర్వాత ఆవిడ కూడా దాశార్హుడైనటువంటి శ్రీరాముణ్ణి బలరాముణ్ణి కూడా చక్కగా ఏ విధంగా పూజించాలో, ఏ విధంగా సత్కరించాలో సత్కరించి, ఆ తర్వాత ఇంద్రుడి భార్య అయినటువంటి శచీదేవి కూడా మహేంద్రుడి, ఇక్కడ ఉపేంద్రుడి యొక్క పట్టమహిషి అయినటువంటి శ్రీ సత్యభామాదేవిని గౌరవించింది. శచీ మహేంద్ర మహిషి కృష్ణస్య మహిషీం తదా సత్యభామాంతు సంగృహ్య అదిత్యై సా న్యవేదయత్. కృష్ణుడి బలరామకృష్ణుల వెనకాల ఉంది సత్యభామాదేవి. శచీదేవి మహేంద్రుని యొక్క పట్టమహిషి అయినటువంటి శచీదేవి కృష్ణస్య మహిషీం, శ్రీకృష్ణుడి మహిషి అయినటువంటి పట్టమహిషి అయినటువంటి సత్యభామాదేవిని తీసుకుని సత్యభామాంతు సంగృహ్య గృహ్య సంగృహ్య చేయి పట్టుకుని మరి తీసుకొచ్చి అదిత్యై సా న్యవేదయత్, అదితి మాతకి పరిచయం చేసింది దగ్గర ఉండి ఆవిడ. చక్కగా వీళ్ళిద్దరూ సత్యభామాదేవి శచీదేవి అదితికి నమస్కారం చేశారు. సా తస్యా సత్యభామాయా కృష్ణా ప్రియ చికీర్షయా వరం ప్రాదాదేవమాత సత్యాయై విగత జ్వర. ఆ సత్యభామాదేవి చేసిన సాహసానికి నరకాసుర సంహారంలో దగ్గర ఉండి మరి సంహరింప చేసింది. అట్లాంటి సత్యభామాదేవి సాహస వీరవనిత. ఆవిడ చేసినటువంటి కార్యక్రమానికి కృష్ణాప్రియ చికీర్షయ, అంతేకాకుండా కృష్ణుడికి సత్యభామకి ఇద్దరికి కూడా ప్రియం చేయాలని సంకల్పించి అదితి ఆ తల్లి కృష్ణుడికి ఇష్టం కలగాలంటే కృష్ణుడికి ఆయన అన్నిటినీ దాటినటువంటి వాడు కాబట్టి భార్యలను పిల్లలను గౌరవిస్తూ ఉంటే ఆయన సంతోషిస్తూ ఉంటాడు. కాబట్టి కృష్ణాప్రియ చికీర్షయ, కృష్ణుడికి సంతోషం కలిగించడానికి సత్యభామాదేవిని ఆవిడని పిలిచి దగ్గరికి కూర్చోబెట్టుకుని వరం ప్రాదాత్, ఒక వరం ఇచ్చింది. ఎవరు? దేవమాత అయినటువంటి అదితి. చక్కటి సత్యవాక్కులతో ఆవిడ ఒక వరాన్ని ఇస్తుంది. అదితి సత్యభామకి ఇచ్చినటువంటి ఆ వరం భూతలంలో కృష్ణ పరమాత్ముని భార్యల్లో ఎవరికీ లేదు. ఏమిటదంటే జరాం నయాస్యసి శుభే యావత్ కృష్ణోస్తి భూతలే సర్వగంధ గుణోపేత భవిష్యసి వరాననే. హే వరాననే, ఓ సుందరమైనటువంటి ముఖం కలిగిన దానా, ఓ సత్యభామ, జరాం నయాస్యసి, నీకు ముసలితనం అనేది రాదు. జర అంటే ముసలితనం. వయసు పెరుగుతున్నప్పటికల్లా ఆ వయసు ప్రభావంతో శారీరకమైనటువంటి మార్పులు ఏవైతే వస్తాయో అటువంటి ముసలితనం అనేటువంటి మార్పు నీలో కనిపించదు. ఎప్పటి వరకు అనేటువంటిది ఒక లిమిట్ పెట్టింది. ఏమిటదంటే యావత్ కృష్ణోస్తి భూతలే, ఎప్పటి వరకైతే శ్రీకృష్ణ పరమాత్ముడు భూమి మీద ఉంటాడో తర్వాత అవతారం చాలించి పైకి వచ్చేస్తాడు. కాబట్టి భూమండలంలో ఆయన కార్యక్రమాలని సమాప్తి చేసుకుని అవతారం చాలించేంత వరకు కూడా నీకు ముసలితనం రాదు, తర్వాత వస్తుంది. జరాం నయాస్యసి శుభే, ఓ శుభకరమైన దానా, మంగళకరమైన దానా, అప్పటి వరకు నీకు ముసలితనం అనేది ప్రాప్తించదు కృష్ణుడు ఇక్కడ ఉన్నంత వరకు. సర్వగంధ గుణోపేత, చక్కటి సమస్తమైనటువంటి సుగంధ పరిమళాలతో చక్కటి గుణాలతో నువ్వు కలిగి ఉంటావు. ఉపేత అనే పదానికి అర్థం కూడుకుని ఉండుట అని. సమస్త సుగంధ ద్రవ్యాలతో చక్కటి గుణోపేతమైన ఉత్కృష్టమైనటువంటి అంటే ఉన్నతోన్నతమైనటువంటి గంధ పుష్ప మాలికల చేత సేవించబడుతూ ఉంటావు నిరంతరము, చక్కటి యవ్వనవతిగా ఉంటావు అని చెప్పి అమ్మ అదితి, దేవతల మాత అయినటువంటి అదితి మాత ఈవిడికి వరం ఇవ్వటం జరిగింది. విసృజ్య సత్యభామా వై పౌలోమీం చ సుమధ్యమా శచ్యాపి సమనుజ్ఞాత యయౌ కృష్ణ నివేశనం. విసృజ్య సత్యభామ, ఆ తర్వాత వాళ్ళందరికీ నమస్కారం చేసి సత్యభామ, కృష్ణుడు, బలరాముడు వీళ్ళందరూ కూడా అలాగే శచీదేవి చేత కూడా గౌరవించబడి సమనుజ్ఞాత పెద్దల యొక్క ఆజ్ఞ తీసుకుని వాళ్ళందరూ కూడా కృష్ణ నివేశనం యయో, శ్రీకృష్ణ పరమాత్ముని యొక్క మందిరానికి వెళ్ళిపోయింది సత్యభామాదేవి.
అక్కడ దేవతల చేత గౌరవించబడి వాళ్ళందరూ కూడా కొన్నాళ్ళు అక్కడ ఉండి తర్వాత మళ్ళీ ద్వారకకి ప్రయాణం అవటం జరుగుతుంది. సంపూజ్యమానస్త్రిదశై, త్రిదశై అనే పదానికి అర్థం దేవతల చేత, త్రిదశ. సంపూజ్యమానస్త్రిదశై మహర్షి గణ సేవిత, దేవతల చేత మహర్షుల యొక్క సమూహాల చేత గౌరవించబడి సేవించబడినటువంటి వాళ్ళై కృష్ణ పరమాత్ముడు వారి యొక్క బంధువర్గం అంతా కూడా ద్వారకాం ప్రయయౌ కృష్ణో దేవలోకాత్ అరిందమః, ద్వారకా నగరానికి ప్రయయౌ ప్రయాణమయ్యారు శ్రీకృష్ణ పరమాత్ముడు బలరామాదులు సత్యభామతో పాటుగా దేవలోకాత్ దేవలోకం నుంచి ద్వారకకి ప్రయాణమయ్యాడు. మనం ఆ గరుత్మంతుడి వాహనంగా శీఘ్రాదేత్య మహాబాహుర్ దీర్ఘమాధ్వానమచ్యుత వర్ధమాన పురద్వారమాససాద సురోత్తమ. ఆ ద్వారకా నగరం దగ్గరికి వచ్చి వర్ధమానం అనేటువంటి ఒక పురద్వారం, ద్వారకా నగరానికి ఉన్నటువంటి ప్రధానమైన ద్వారాలలో వర్ధమానం అనేటువంటిది, వర్ధమానం అంటే దినదిన ప్రవర్ధమానం అయ్యేది అన్నారు. అట్లాంటి పేరు కలిగినటువంటి ఒక విశేషమైన పేరు కలిగినటువంటి పురద్వారం ఆ ద్వారకా నగరంలోంచి ఆససాద సురోత్తమ, సురులలో ఉత్తముడైన వాడు, దేవతల ప్రముఖుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్ముడు సత్యభామాదేవితో బలరాముడితో పాటుగా ద్వారకా నగరంలో వర్ధమానం అనేటువంటి పురద్వారం నుంచి ప్రవేశమయ్యాడు. ఇది శ్రీమన్మహాభారతే సభాపర్వణి అర్ఘాహరణ పర్వణి షట్పంచాశోధ్యాయ సమాప్త. ఓం శాంతి శాంతి శాంతి. ఇక రాబోయే అధ్యాయంలో ఇక్కడ చివరి శ్లోకంలో ద్వారకా నగరము వర్ధమాన పురద్వారము అని ముగించాడు కాబట్టి వచ్చే అధ్యాయంలో ద్వారకా నగర వర్ణన ఎలా ఉంటుంది అనేది మనం తెలుసుకోవచ్చు. అంతకు ముందుగా మయసభ ఎలా ఉంది, ఇంద్రప్రస్థం ఎలా ఉంది అవి మనం తెలుసుకున్నాం. ఇప్పుడు ద్వారకా నగరం ఎలా ఉన్నది అనేటువంటిది కూడా మనం తెలుసుకుంటున్నాం శ్రీకృష్ణుల వారి యొక్క చరిత్రలో భాగంగా. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తే. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. హరి.